శ్రీమాత్రే నమః. karthikamasam అయ్యేలోపు ఖచ్చితంగా వెలిగించాల్సిన దీపాలు. శివుని అనుగ్రహం కలగాలంటే ఈ దీపాలు వెలిగించాలి. karthikamasam అంటేనే అత్యంత పవిత్రమైన నెల. ఈ మాసంలో చేసే దీపారాధనకు కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. జన్మ జన్మలుగా చేసిన పాపాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు మన జీవితంలో ప్రవహిస్తాయి. ఈ మాసంలో ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత ఐశ్వర్యం మన కుటుంబానికి చేరుతుంది. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కొన్ని శక్తివంతమైన దీపాలు వెలిగించాలి. అలా చేస్తే మీ పూజలకు రెట్టింపు పుణ్యఫలితం దక్కి శివకేశవుల ఆశీర్వాదం సులభంగా పొందవచ్చు. usiri deepam, naarikela deepam, pindi deepam, మట్టి దీపం, నదీ దీపం, మూడు వందల అరవై ఐదు vathula deepam ఇవన్నీ ఎంతో మహిమాన్వితమైనవి. ఇవి వెలిగిస్తే రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో వెలిగించాల్సిన ప్రధాన దీపాల గురించి తెలుసుకోవటం చాలా అవసరం. అక్టోబర్ ఇరవై రెండు నుండి నవంబర్ ఇరవై వరకు ఈ పవిత్రమైన మాసం కొనసాగుతుంది. ఈ నెల రోజులలో ప్రతి ఉదయం స్త్రీలు తెల్లవారుజామున నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేయాలి. తులసి కోటను తప్పనిసరిగా పూజించాలి. ఈ నెలలో చేసే తులసి పూజలకు విపరీతమైన ఐశ్వర్యం లభిస్తుంది. తులసి కోటలో నెయ్యి దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి డబ్బు పరంగా శుభ ఫలితాలు లభిస్తాయి. ఇక కార్తీక మాసంలో నదీ స్నానాలకు ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. ఈ నెలలో నదీ స్నానాలు చేస్తే సకల పాపాలు దూరమై అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ప్రతి కార్తీక సోమవారం తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ముఖ్యంగా ఈ సంవత్సరం అక్టోబర్ ముప్పైవ తేదీన కోటి సోమవారం వచ్చింది. ఈ రోజున ఉపవాసం ఉంటే కోటి సోమవారాలు ఉపవాసం ఉన్నంత పుణ్య ఫలితం దక్కుతుంది. కాబట్టి ఈ పవిత్రమైన కార్తీక మాసాన్ని సద్వినియోగం చేసుకొని మన జీవితంలో శాంతి, సిరి సంపదలను, ఆరోగ్యాలను పొందుదాం. ఈ karthikamasam అంతా పూజలు చేయలేని వారు కనీసం ఈ మాసంలో వచ్చే ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి తిథుల్లో నియమనిష్టలతో ఉపవాసం ఉండి సమీపంలోని శివాలయానికి వెళ్ళి దీపాలు వెలిగిస్తే చాలు, సంపూర్ణ పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ పవిత్రమైన నెలలో ఉదయం బ్రహ్మముహూర్తంలోని దీపారాధన చేయటం అత్యంత శ్రేయస్కరం. ఉదయం నాలుగున్నర నుంచి ఐదున్నర మధ్యలో ఇంట్లో దీపం వెలిగించి పూజ చేయాలి. ఉదయం దీపారాధన చేయలేని వారు సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత దీపం వెలిగించవచ్చు. ఈ కార్తీక మాసంలో సాయంత్రం చేసే దీపారాధనకు ఉదయం కంటే రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే శివాలయాల్లో దీపాలు వెలిగిస్తే శివానుగ్రహం తక్షణమే కలుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా naarikela deepam వెలిగించాలి.
naarikela deepam అంటే కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని naarikela deepam అంటారు. కార్తీక మాసంలో ఈ దీపం వెలిగిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. మీ ఇంటి ఆదాయం కూడా పెరుగుతుంది. కాబట్టి ఏదైనా కార్తీక సోమవారం నాడు తెల్లవారుజామున నిద్రలేచి మీ పూజా గదిలో నారికేల దీపాన్ని వెలిగించండి. నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలంటే ఒక కొబ్బరికాయని తీసుకొని ముందుగా శివునికి నమస్కారం చేసుకుని ఆ కొబ్బరికాయను పగలగొట్టండి. కొబ్బరికాయ సమానంగా పగిలేలాగా చేసుకోండి. ఒక కొబ్బరి చిప్ప నైవేద్యంగా సమర్పించి మూడు కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పకు ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఐదు ఒత్తులను ఒకటిగా చేసి దీపం వెలిగించండి. లేదా మూడు ఒత్తులను విడిగా వేసి దీపం వెలిగించవచ్చు. ఈ నారికేల దీపాన్ని నేరుగా కింద పెట్టకూడదు. ఒక పళ్ళెంలో బియ్యం పోసి ఆ బియ్యం పైన కొబ్బరి చిప్పను పెట్టి దీపం వెలిగించండి. మీ పూజా గదిలో ఉన్న శివుని చిత్రపటానికి ఎదురుగా ఈ నారికేల దీపాన్ని వెలిగించాలి. లేదా తులసి కోట ముందు ఈ దీపాన్ని వెలిగించవచ్చు. ఈ దీపానికి కుంకుమ బొట్టు పెట్టి పూలతో అందంగా అలంకరించండి. ఈ దీపం కొండెక్కిన తర్వాత ఎవరూ తిరగని ప్రదేశంలో ఆ కొబ్బరి చిప్పను పడేయండి. ఏదైనా ఒక కార్తీక సోమవారం లేదా కార్తీక పౌర్ణమి నాడు ఈ నారికేల దీపాన్ని వెలిగిస్తే అప్పుల బాధలన్నీ తొలగిపోయి ధనప్రాప్తి కలుగుతుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. అలాగే అత్యంత పవిత్రమైన దీపాలలో pindi deepam ఒకటి. కార్తీక మాసంలో తప్పనిసరిగా పిండి దీపాలు వెలిగించాలి. బియ్య పిండితో కానీ గోధుమ పిండితో కానీ పిండి దీపాలు తయారు చేసుకోవాలి. పిండిలో కొంచెం బెల్లం తురుము వేసి ఆవు పాలు పోసుకుంటూ పిండిని కలుపుకోండి. ఈ పిండితో దీపాలు తయారు చేసి దీపారాధన చేసుకోండి. పిండి దీపానికి కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఐదు ఒత్తులతో దీపారాధన చేసుకోండి. కార్తీక సోమవారం పిండి దీపం వెలిగిస్తే శివానుగ్రహం సులభంగా కలుగుతుంది. అలాగే తులసి కోట వద్ద పిండి దీపాలు వెలిగిస్తే అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తాయి. అలాగే శివాలయంలో పిండి దీపాలు వెలిగిస్తే కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయట. అలాగే ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం వెలిగించాలి. ఒక సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి. కాబట్టి రోజుకు ఒక ఒత్తి చొప్పున మూడు వందల అరవై ఐదు ఒత్తులని కలిపి వాటిని ఆవు నేతితో నానబెట్టి ఈ కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి నాడు సాయంత్రం సమయంలో మీ దగ్గరలో ఉన్న శివాలయంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించండి. అలాగే తులసి కోట దగ్గర కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించవచ్చు.
ప్రతి కార్తీక సోమవారంలో కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగిస్తే చాలా మంచి జరుగుతుంది. ఇక కార్తీక మాసంలో తప్పనిసరిగా వెలిగించాల్సిన దీపం usiri deepam. ఉసిరి చెట్టును విష్ణుమూర్తిగా భావిస్తారు. అలాగే ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. కార్తీక మాసంలో usiri deepam వెలిగిస్తే జన్మజన్మల అదృష్టం కలిసి వస్తుంది. usiri deepam ఎలా వెలిగించాలంటే ఒక మంచి ఉసిరికాయను తీసుకుని ఆ ఉసిరికాయ పైన గుండ్రంగా కత్తిరించి ఒక గుంటలాగా వేసి అందులో ఒత్తును వేసి వెలిగించాలి. ఆవు నెయ్యితో ఒత్తులను నానబెట్టి ఆ ఒత్తులను ఉసిరి పైన పెట్టి వెలిగించాలి. ముఖ్యంగా ఉసిరి దీపాన్ని ఉసిరి చెట్టు కింద వెలిగిస్తే చాలా మంచిది. లేదా తులసి కోటలో ఉసిరి దీపాన్ని వెలిగించవచ్చు. పూజా గదిలో కూడా ఈ ఉసిరి దీపాన్ని వెలిగించవచ్చు. అలాగే శివాలయంలో నందీశ్వరుడి దగ్గర కూడా ఈ ఉసిరి దీపాన్ని వెలిగించవచ్చు. ఈ ఉసిరి దీపాన్ని వెలిగించేటప్పుడు శ్రీ ధాత్రే నమః అనే మంత్రాన్ని చదువుతూ ఉసిరి దీపాన్ని వెలిగించండి. చాలా మంచి జరుగుతుంది. అలాగే ఈ కార్తీక మాసంలో తప్పకుండా వెలిగించాల్సిన దీపం నదీ దీపాలు. ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా పుణ్యనదుల్లో దీపాలు వదలాలి. పుణ్యనదుల్లో స్నానం చేసి నదీ దీపాలు వెలిగించి నదిలో వదలాలి. ముఖ్యంగా పోలీ అంటే కార్తీక మాసం చివరి రోజున పుణ్యనదుల్లో దీపాలు వెలిగిస్తే అఖండ పుణ్యం కలుగుతుందని, ధనానికి లోటు లేకుండా ఉంటుందని నమ్మకం. అలాగే కార్తీక మాసం నెల రోజులు మట్టి ప్రమిదల్లోనే దీపారాధన చేయాలి. ఈ కార్తీక మాసంలో మట్టి దీపాలు వెలిగిస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి మోక్షప్రాప్తి కలుగుతుందని నమ్మకం. అదేవిధంగా తులసి కోట ముందు మట్టి దీపం వెలిగిస్తే విపరీతమైన లక్ష్మీ కటాక్షం సిద్ధించి మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. అలాగే కార్తీక మాసంలో ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. ప్రారంభం కాగానే ప్రతి శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. ఈ ఆకాశ దీపాన్ని చూసి నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి అని నమ్మకం. ఈ ఆకాశ దీపాన్ని వెలిగించిన, ఆకాశ దీపంలో నూనె పోసిన ఎంతో మంచి ఫలితం లభిస్తుంది. ఈ కార్తీక మాసంలో చేసే ప్రతి దీపారాధనకు కోటి దీపోత్సవం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుందట. ముఖ్యంగా తులసి కోటలో ఉసిరి చెట్టు కింద అలాగే శివాలయాల్లో దీపారాధన చేస్తే విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ఈ కార్తీక మాసంలో చేసే అర్చనలకు, శివాభిషేకాలకు కూడా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ప్రతి సోమవారం శివలింగానికి అభిషేకం చేస్తే కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. శివుడు అభిషేక ప్రియుడు. శివలింగానికి చెంబుడు నీళ్లు పోసినా సరే ఆ శివయ్య ఎంతో మురిసిపోయి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడు. అలాగే కార్తీక మాసంలో చేసే ఉపవాసాలకు ఎంతో పుణ్యఫలితం ఉంటుంది. ప్రతి కార్తీక సోమవారం నాడు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఉదయమంతా ఉపవాసం ఉండి సాయంత్రం దీపాలు వెలిగించి భోజనం చేయవచ్చు. మరీ ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో బ్రాహ్మణులకు దీపదానం చేయాలి. pindi deepam వెలిగించి ఆ దీపంతో పాటు బ్రాహ్మణులకు స్వయం పాకం దానంగా ఇవ్వాలి. ఈ విధంగా దీపం దానం చేస్తే రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుంది. కుటుంబంలో కష్టాలు వెంటనే తీరిపోయి సుఖ సంతోషాలు కలుగుతాయి. కార్తీక మాసంలో శివయ్యకు ఇష్టమైన దీపాలు ఎలా వెలిగించాలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి మాకు ఎంతో సహాయపడుతుంది.